Hello everyone, welcome to Being Finance Guy. Income tax నుంచి మెసేజ్ కానీ మెయిల్ కానీ వచ్చిందా? అయితే మీరు చేయాల్సిన మూడు విషయాలు ఇవే.
ఫస్ట్ మనం Income Tax లాగిన్ చేసుకోవాలి. ఈ ఫైలింగ్ వెబ్సైట్కి వెళ్ళి Income Tax లాగిన్ చేసుకుని ఫస్ట్ చేయాల్సిన పని పెండింగ్ యాక్షన్స్లో మనం వర్క్లిస్ట్ చెక్ చేయాలి. వర్క్లిస్ట్ అంటే మన పేరున ఏమైనా పెండింగ్ యాక్షన్ తీసుకోవాల్సినవి ఉన్నవి ఇక్కడ కనిపిస్తాయి. అంటే మనకేమైనా ఇష్యూస్ వచ్చినాయి, లేదు అంటే one forty three one raise చేసి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయమన్నా అవన్నీ మనకి ఇక్కడ వెయిట్ కనిపిస్తాయి. అలాగే ఏమైనా రిఫండ్ ఇష్యూ చేస్తున్నాం కన్ఫర్మ్ చేయమన్నా ఇలా కనిపిస్తుంది. అలాగే ఈ ఈ వెరిఫికేషన్ చేయకపోయినా మనకి పెండింగ్ యాక్షన్స్లో కనిపిస్తుంది. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి respond to outstanding demand. So response to outstanding డిమాండ్లో మనకి ఒకవేళ మనం ఇచ్చిన నోటీస్కి రెస్పాండ్ కాకపోయినా, అలాగే Income Tax ఆఫీసర్ డిసగ్రీ చేసినా ఇక్కడ ఇనీషియల్గా రైజ్ చేసిన డిమాండ్ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కనిపించిన దానికి మనం రెస్పాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు డిమాండ్ రైజ్ చేయాలా వద్దనేది డిసైడ్ అవుతారు. అలాగే మనకి రై మనతో కమ్యూనికేట్ చేసిన ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ ఎనీ కాన్వర్జేషన్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఈమెయిల్ ఎక్స్పాండ్ చేస్తే ఏదైనా ఒకవేళ మనకి Notice వచ్చినా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఎస్ఎంఎస్ మనకు వచ్చిన ఎస్ఎంఎస్ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఏదైనా ఇంటిమేషన్ మెసేజ్ వచ్చినవి మాత్రం కనిపించవు, ఏదైనా Notice వచ్చి డిమాండ్ వస్తే మాత్రం కనిపిస్తుంది. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి e-Proceedings. e-Proceedings ఎప్పుడు అంటే మనం రెస్పాన్స్ ఇచ్చిన తరువాత Income Tax ఆఫీసర్ అగ్రి చేయకపోయినా, లేదు మనం రెస్పాన్స్ ఇవ్వకపోతే విత్ ఇన్ the time వాళ్ళు డిమాండ్ రైజ్ చేస్తారు. సో డిమాండ్ రైజ్ చేసిన ప్రతి డిమాండ్ ఇక్కడ కనిపిస్తుంది. ఎవ్రీ అసెస్మెంట్ ఇయర్కి ఎగెనిస్ట్గా ఎవరు రైజ్ చేశారో అలాగే డిమాండ్ Notice అని ఇక్కడ కనిపిస్తాయి if in case మీకు డిమాండ్ ఉంటే. అలాగే ఇక్కడ సెల్ఫ్ అదర్ ప్యాన్ అంటే ఏంటి అంటే లీగల్ హైర్ కింద మనం ఫైల్ చేసిన అలా డిఫరెంట్ ప్యాన్స్ త్రూ మనకు వచ్చిన ఇక్కడ కనిపిస్తాయి. సో ఈ త్రీ థింగ్స్ ఇంపార్టెంట్. అలాగే it's always advisable every six months కానీ ఎవ్రీ క్వార్టర్ కంటే త్రీ మంత్స్కి ఒకసారి కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ మనం లాగిన్ చేసి ఈ త్రీ థింగ్స్ మనం చెక్ చేసుకుంటే ఏదైనా Notice వచ్చినా మనం with in due time respond అవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు మన ఈమెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ ప్రాపర్గా అప్డేట్ చేయకపోతే మనం ఆ కమ్యూనికేషన్ మిస్ అయి ఉండొచ్చు. అట్లీస్ట్ ఆ కమ్యూనికేషన్ మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా Notice వచ్చినా మనకు కనిపిస్తుంది, ఏదైనా డిమాండ్ వచ్చినా అది ఎస్కలేట్ అవ్వకముందే మనం ఫిక్స్ చేసుకోవచ్చు.
రాంగ్ పొలిటికల్ కాంట్రిబ్యూషన్ డొనేషన్ అని, లేదు అంటే చారిటబుల్ ట్రస్ట్ డొనేషన్ అని, లేదు అంటే ఎయిటీ డిలో ఎక్సెస్ క్లెయిమింగ్ డిడక్షన్ అని చాలా వచ్చాయి ఇప్పటికి. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి.